అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. అరుణాచల శివ. కార్తీక మాసంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ప్రతిరోజు శివస్మరణ చేస్తూ శుద్ధ జలంలో విభూతి కలిపి శివ అభిషేకం చేయండి. మీ ఇంట్లో లేదా గుడికి వెళ్ళి చేసి చూడండి, మీ మనసు మారిపోతుంది. కార్తీక మాసం ప్రారంభం అక్టోబర్ ఇరవై రెండు బుధవారం, ముగింపు నవంబర్ ఇరవై గురువారం. కార్తీక మాసంలో సోమవారాలు: అక్టోబర్ ఇరవై ఏడు మొదటి సోమవారం, నవంబర్ మూడు రెండవ సోమవారం, నవంబర్ పది మూడవ సోమవారం, నవంబర్ పదిహేడు నాలుగవ సోమవారం. కార్తీక మాసంలో పౌర్ణమి అమావాస్య. కార్తీక పౌర్ణమి నవంబర్ ఐదు బుధవారం, కార్తీక అమావాస్య నవంబర్ ఇరవై గురువారం. కార్తీక మాసంలో పర్వదినాలు: బలిపాడ్యమి గోవర్ధన పూజ అక్టోబర్ ఇరవై రెండు బుధవారం, యమ విధియ భగిని హస్తభోజనం అక్టోబర్ ఇరవై మూడు గురువారం, నాగుల చవితి అక్టోబర్ ఇరవై ఐదు శనివారం, ఉత్థాన ఏకాదశి కార్తీక శుద్ధ ఏకాదశి నవంబర్ ఒకటి శనివారం, క్షీరాబ్ది ద్వాదశి తులసి వివాహం నవంబర్ రెండు ఆదివారం, జ్వాలాతోరణ నవంబర్ ఐదు బుధవారం, సంకష్టహర చతుర్థి నవంబర్ ఎనిమిది శనివారం, ఉత్పన్న ఏకాదశి కార్తీక బహుళ ఏకాదశి నవంబర్ పదిహేను శనివారం, మాస శివరాత్రి నవంబర్ పద్దెనిమిది మంగళవారం, పోలీస్ వర్గం నవంబర్ ఇరవై గురువారము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.